Yes, I welcome you Hassan English World. మీరు చూస్తున్నారు Hassan English World. తెలుగు అక్షరాల ద్వారా, తెలుగు వర్ణమాల ద్వారా సులభ రీతిలో ఇంగ్లీష్ పదాలు మీరు నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మనం ప్రీవియస్ వీడియోలో ఆ ఆ గురించి తెలుసుకున్నాము. ఇక్కడ ఈ వీడియోలో నెక్స్ట్ లెటర్ అయినటువంటి ఈ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అది ఎలా అనేది, ఆ పదాలు ఎలా గుర్తించుకోవాలి, ఆ పదాలు ఎలా నేర్చుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు ఇస్తాను. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడానికంటే ముందుగా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఎవ్రీడే అప్డేట్స్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మీరు ఈ యొక్క స్పోకెన్ ఇంగ్లీష్ యొక్క కోర్స్ని మీరు కూడా వాళ్ళకి అందించినట్టు అవుతుంది. Okay friends, now let us go back to the topic. ఇక్కడ మనకు థర్డ్ లెటర్ అయినటువంటి ప్రీవియస్లో ఆ ఆ అనేది మనం చూడడం జరిగింది. ఇక్కడ మనము ఈ లెటర్, ఈ లెటర్ అనగానే మనం ఫస్ట్గా గుర్తించుకోవాల్సింది ink, I N K ink. E invisible, E invisible, E invite, E invite, E insert, E insert, E inspect, E inspect, E. ఇది మనకు లాంగ్ ఓవెల్. ఈ లాంగ్ ఓవెల్ని మనం ఎలా పలకాలి, ఎలా పదాలు గుర్తించుకోవాలనేది మనం ఇక్కడ చూద్దాం. E eagle, E easy, E each, E eager, E eatable, E eatable. ఈ పదాలను మనం ఇక్కడ టెన్ మీనింగ్స్ టెన్ మీనింగ్స్ అనేది మనం ఇక్కడ చూడడం జరిగింది. ఆ ఆ ఈ ఈ టోటల్గా ట్వంటీ వర్డ్స్ మీ యొక్క మన యొక్క వీడియోలో, ప్రీవియస్ వీడియో ఈ వీడియోలో మీరు తెలుసుకోవడం జరిగింది. ఇందులో మీకు నచ్చిన పదాలు ఏవైనా ఒక one or two or three meanings మీరు కింద టైప్ చేయండి. మీరు ఎలా నేర్చుకుంటున్నారో, మీరు ఏ విధంగా ఉన్నారనేది I get to know everything. Okay friends, let us in the next video.